సో యూజువల్లీ మనకి గుండె సమస్య వచ్చినప్పుడు మనకు వచ్చేటువంటి లక్షణాలు ఛాతీ నొప్పి కింద ఎక్కువ వస్తుంది. అంటే మనకి ఛాతీ నొప్పి అనేది యూజువల్లీ లెఫ్ట్ సైడ్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో రైట్ సైడ్ కూడా రావచ్చు అది. ఓకే, రైట్ సైడ్ కూడా వచ్చినప్పుడు అది గుండెది సమస్య కాదని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. సో ఎవరెవరికి మనకి ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే వయసు పైబడ్డ వాళ్ళకి, షుగరు బీపీ ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ముందర గుండె సమస్య ఉందని తెలిసిన వాళ్ళకి ఈ లక్షణాలు వచ్చినప్పుడు మనం కేర్ఫుల్గా ఉండాలి. గుండె ఇది మనకి నొప్పి అనేది మనం స్పెసిఫిక్గా చెప్పలేం. యూజువల్లీ ఏంటంటే బాగా బరువు వేసినట్టుగా ఉండొచ్చు, లేకపోతే పట్టు ఎవరో పిండేస్తున్నట్టుగా అనిపించవచ్చు, ఇంకోటి లాగుతున్నట్టుగా డ్రాగింగ్ సెన్సేషను, లేకపోతే మనకు మంట కింద కూడా రావచ్చు. అవి వచ్చినప్పుడు మనకి అయితే ఎడం భుజం వైపు అయినా వెళ్ళొచ్చు నొప్పి, కుడి భుజం వైపు అయినా వెళ్ళొచ్చు, గొంతు దగ్గర కూడా రావచ్చు, లేకపోతే వెన్నుకు కూడా వెళ్ళొచ్చు, చెమటలు కూడా పట్టేటువంటి అవకాశం ఉంటుంది. యూజువల్గా మనకేంటంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు, అంటే మనం మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు స్టెర్నస్ యాక్టివిటీ, మెట్లు ఎక్కుతున్నప్పుడు, అప్పు ఎక్కుతున్నప్పుడు కానీ మీకు ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఆగాల్సి వస్తే అది గుండె సమస్య అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ అందరికీ ఛాతీ నొప్పే రావాలన్నది ఇది రూల్ ఉండదు. కొంతమందికి ఏంటంటే యాంజైనా అనేది, ఛాతీ నొప్పిని యాంజైనా అంటాం, యాంజైనా ఈక్వలెంట్స్ అని కూడా అంటాం. ఏంటంటే ఆయాసపడడం కానీ, లేకపోతే అలిసిపోవడం కానీ, లేకపోతే తల తిరగడం కానీ ఏదైనా ఉన్నా కానీ ఇది గుండెగా అయ్యే సమస్య ఎక్కువగా ఉంటుంది. సో ఇవి వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఫస్ట్ ఈసీజీ అంటే టెస్ట్ చేసేది ఏంటంటే ఈసీజీ. ఈసీజీలో ఏమన్నా మనకి ఈసీజీలో గుండె యొక్క రక్త సప్లై ఏమన్నా తగ్గినప్పుడు మనకి ఏంటంటే కొన్ని కొన్ని మార్పులు వస్తాయి. సో అవి కానీ ఈసీజీ కొన్నిసార్లు కంప్లీట్ నార్మల్గా కూడా ఉంటుంది. చాలా అంటే Heart Attack వచ్చి ఏదైతే రక్తం 100% మనకి రక్తనాళం సప్లై ఆగిపోయినప్పుడు మాత్రమే మనకి Heart Attack యొక్క సైన్స్ కంప్లీట్ కరెక్ట్ అంటే Heart Attack యొక్క సైన్స్ తెలుస్తాయి అవి ఈసీజీలో. ఈసీజీ చేసిన తర్వాత ఏంటంటే ఎకో చేస్తాం. ఎకో చేయించినప్పుడు ఏంటంటే మనకి అది హార్ట్ యొక్క మనకి ఫంక్షన్ ఎలా ఉందో తెలుస్తుంది. గుండె కొట్టుకోవడం ఏమన్నా మనకి కంట్రాక్టైలిటీ ఏమన్నా తగ్గిందా, దేనివల్ల అన్నది తెలుస్తుంది. సో ఎక్కువ కానీ సమస్య ఏమన్నా ఉంటే మనం అప్పుడు మన హార్ట్ యొక్క రక్తనాళం ఎక్కడ ఉందో బ్లాక్ అది చూడడానికి యాంజియోగ్రామ్ చేస్తాం. ఇప్పుడు నేను పై చెప్పినటువంటి లక్షణాలు ఉండి ఈసీజీ ఎక్కువ నార్మల్గా ఉన్నంత మాత్రం అది నార్మల్ కాదు. ఫర్దర్గా మనం ఇంకా టెస్ట్ చేయాలి. అంటే ఏంటంటే ట్రెడ్మిల్ టెస్ట్, స్ట్రెస్ టెస్ట్ చేయించాలి. అంటే మనం ట్రెడ్మిల్ మీద నడిచి చూస్తాం అనమాట. అది ఏదైతే మనం ఆ సేమ్ స్ట్రెస్ చేస్తున్నప్పుడు మనకి లక్షణాలు ఏమన్నా వచ్చి లేకపోతే ఈసీజీలో మార్పులు ఏమన్నా ఉన్నప్పుడు దాని సిగ్నల్. కొంతమంది ఏంటంటే నడవడానికి అవి అవ్వవు అన్నమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువలోనే మనం స్ట్రెస్ టెస్ట్ చేయడానికి చేస్తాం. బట్ ఏంటంటే స్ట్రెస్ అనేది మనం వేరేది మనం ఫార్మకలాజికల్ అంటే ఇంజెక్షన్ అవి ఇవ్వడం వల్ల మనం తేవడానికి ట్రై చేస్తాం డోబుటమిన్ స్ట్రెస్ ఎక్కువ. ఆ టైంలో ఏమన్నా కానీ చేంజెస్ ఏమన్నా ఉన్నాయా అంటే అప్పుడు మళ్ళీ ఫర్దర్గా మనం యాంజియోగ్రామ్ అవి చేసి చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు ఏంటంటే సిటీ యాంజియోగ్రామ్ చేస్తాం. ఇప్పుడు ఈ సిటీ యాంజియోగ్రామ్ ఏంటంటే ఓపీ బేసిస్లో చేసుకోవచ్చు. సో సిటీ యాంజియోగ్రామ్లో ఏమన్నా మనకి కొలెస్ట్రాల్ బ్లాకు, అది ఎలా రక్తనాళంలో ఏమన్నా అబ్నార్మాలిటీ ఏమన్నా ఉందో అది తెలుసుకోవచ్చు. సో ఆ ఏమన్నా అబ్నార్మాలిటీ ఉంటే దాని తర్వాత మళ్ళీ యాంజియోగ్రామ్ చేసి అవి కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. యాంజియోగ్రామ్ బట్టి అంటే యాంజియోగ్రామ్లో ఎంతవరకు బ్లాక్ ఉన్నది, యూజువల్లీ ఏంటంటే రక్తనాళంలో మోర్ దెన్ 70% బ్లాక్ ఉంటే కానీ మనం స్టెంట్ కానీ లేకపోతే ఓపెన్ హార్ట్ బైపాస్ సర్జరీ చేయాల్సిన అవసరం ఉండదు. లెస్ దెన్ 70% ఉంటే యూజువల్లీ మందులతోటి మేనేజ్ చేసుకో. ఎందుకంటే లెస్ దెన్ 70% ఉన్న వాటిల్లో మనకి స్టెంటు, ఈ బైపాస్ సర్జరీలు అది మెడికల్ మేనేజ్ ఏదైతే మందులతోటి దానికన్నా అంత ఎఫెక్టివ్ కావు అవి. సో ఇది ఓవరాల్గా ఏంటంటే మనకి ఎప్పుడైనా ఈ హార్ట్ సమస్య వచ్చినప్పుడు ఏంటంటే ఒక టెస్ట్ తోటి మనం కంప్లీట్గా చెప్పలేం. ఇవన్నీ కూడా టెస్టులు చేసుకుని కానీ చూడలేం. ఇప్పుడు కొన్నిసార్లు అంటే ఈసీజీ ఎక్కువ నార్మల్ వచ్చినప్పుడు ఏంటంటే మనం రక్త పరీక్ష పంపిస్తాం, రక్త ట్రోపోనిన్ లేకపోతే CKMB పంపిస్తాం. అవి ఏమన్నా పాజిటివ్ వచ్చినప్పుడు కూడా అవి Heart Attack అంటే మైనర్ Heart Attack అన్నట్టుగా సూచనలు. సో దాని తర్వాత అలాంటి ఉన్న వాళ్ళు ఏంటంటే దానికి అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుని దాని తర్వాత యాంజియోగ్రామ్ చేసి చూస్తాం అన్నమాట. యాంజియోగ్రామ్లో ఏమైనా సమస్య వస్తే దాన్ని బట్టి ఏ ట్రీట్మెంట్ అన్నది మనం స్టెంట్ వేయాలా లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలా లేకపోతే మందులతో అన్నది అప్పుడు డిసైడ్ చేస్తాం.
For more interesting updates, please subscribe Manavaradhi YouTube channel.